సదాశివపేట మండలం వెంకటాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఒగ్గు శ్రీనివాస్ వార్డ్ మెంబర్ అభ్యర్థులతో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి ఒగ్గు శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు గ్రామ ప్రజలు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని అన్నారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి టీజీఈసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిల సహకారంతో రేజింతల్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజపాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులు సన్న బియ్యం ఉచిత కరెంటు వంటి సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళలు యువకులు గ్రామస్తులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ గారు మా చైర్మన్ జిల్లా అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి గారు వాళ్ళు బలపరిచిన వ్యక్తిగా నాకు సర్పంచ్గా అవకాశం ఇచ్చిన పార్టీ గ్రామం కొరకు గ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఎందుకంటే గతంలో ఏమీ పనులు కూడా కాలేవు గతంలో ఇంద్ర ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు ఇండ్లు రాలేవు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ పేదవారికి చేరే విధంగా అందరికీ చేరే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది అదేవిధంగా మొత్తం సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ కానీ వాళ్ళ సదాశివపేట నుండి వచ్చే బీటీ రోడ్ కానీ పది సంవత్సరాల గవర్నమెంట్ ఉంది కానీ డి రోడ్లు అనేది అధ్వానంగా ఉన్నాయి ఇప్పుడు మా టీజీ టీపీ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు బీటీ రోడ్ గిట శాంక్షన్ చేయడం జరిగింది అదే ఈ సదాశివపేట నుండి పొట్టిపల్లి చౌరస వరకు బీటీ రోడ్ గిట కన్ఫర్మ్ అయ్యింది ఇంకా అదేవిధంగా డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇద్దరమెయిన్లు ఊర్ల పార్టీలకు అతీతంగా గరీబో వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకి సన్నబియ్యం అప్పుడు సన్న బియ్యము హాస్టళ్ళలోనే పెడతామని చెప్పారు గరీబోళ్ళందరికీ సన్న బియ్యం పంచాలని రేవంత్ రెడ్డి లక్ష్యం అదేవిధంగా మళ్ళీ ఇంకేంటిదంటే రెండు వందల యూనిట్ల కరెంటు యూనిట్ ఉచితంగా మహిళలకు ఉచిత బస్సు ఐదు వందలకి గ్యాస్ సిలిండరు రెండు రెండు లక్షల వరకు రుణమాఫీ ఇంకెన్నో పథకాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది దీనికి గ్రామ ప్రజలందరూ నాకు ఆశీర్వదిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటాను